అదేంటో గాని సూపర్ స్టార్ mahesh babu ఎప్పుడు వచ్చినా కూడా అంతవరకు తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్న రికార్డులన్నింటినీ ఒక మూలన పడేసేలా చేయడమే పనిగా పెట్టుకుంటాడు. ఇప్పుడు కూడా ఎప్పుడు వచ్చామని కాదన్నాయి, బుల్లెట్ దిగిందా లేదా అనే రీతిలో Guntur Kaaramతో నయా రికార్డుని సృష్టించాడు. దీంతో తెలుగు చిత్రసీమలో ఇప్పటి వరకు ఉన్న రికార్డులన్నీ తమంతట తాముగా పక్కకు తప్పుకుంటున్నాయి. మొన్న Guntur Kaaram movie trailer release అయింది. ఇలా రిలీజ్ అయిందో లేదో పేరు పెట్టడానికి కూడా వీలులేని స్థాయిలో రికార్డ్ వ్యూస్ ని సాధించింది. కేవలం 24 అంటే 24 అవర్స్ లోనే 39 మిలియన్స్ వ్యూస్ ని సొంతం చేసుకుని ప్రేక్షకుల్లో మహేష్ స్టామినాకి ఉన్న పవర్ ని తెలియజేస్తుంది. పైగా ఇప్పటి వరకు వచ్చిన అన్ని తెలుగు మూవీ ట్రైలర్స్ కి వచ్చిన వ్యూస్ కంటే Guntur Kaaramకే ఎక్కువ వ్యూస్ రావడంతో మహేష్ ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోతున్నాయి. బాబు ల్యాండ్ అయ్యాడంటే అపోజిషన్ కి బ్యాండే అంటూ సంబరాల్లో మునిగిపోయారు. Guntur Kaaram ట్రైలర్ చూస్తుంటేనే ఈ సంక్రాంతికి ఫ్యామిలీ అంతా కలిసి చూడగలిగే చిత్రంగా త్రివిక్రమ్ తెరకెక్కించినట్లు చాలా క్లియర్ గా అర్థమవుతుంది. అలాగే మహేష్ కూడా వేరే లెవెల్లో విజృంభణ చేయడం కూడా ఖాయమని తేలిపోయింది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రభాస్ నటించిన Salaar ట్రైలర్ 32.6 మిలియన్ వ్యూస్ తో ఇప్పటి వరకు ముందంజలో ఉంటే Guntur Kaaram ఆ రికార్డ్ ని పక్కకు నెట్టి ఇప్పుడు 39 మిలియన్స్ వ్యూస్ తో టాప్ లో నిలిచింది. సో ఈ సంక్రాంతికి మహేష్ సునామీ పక్కా అని అర్థమవుతుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.